హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో కోడిపిల్లల బాక్సులు అనేది చేయడం అనేది స్టార్ట్ చేశానండి. అవి ఈ విధంగా చేస్తే బాగుంటుందని నేను ఆలోచించి చేసిందండి ఇది. ఇవి రీసెంట్గా మీ అందరికీ కూడా చాలా నచ్చిందండి. అందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ అందరికీ నచ్చింది. అలాగే ఇందులో వేస్తే ఫుల్ సెక్యూరిటీగా అనేది ఉంటుందండి కోడిపిల్లలకి. కోడిపిల్లలకి ఎక్కువగా చనిపోవడానికి కారణం ఏంటంటే మట్టిలో ఉండి వాటి రెట్ట మీద అవి ఎక్కువగా తిరగడం వల్ల అవి ఎక్కువగా చనిపోతూ ఉంటాయండి, వ్యాధులకు గురయ్యి. ఇప్పుడు అలా ఇబ్బంది లేకుండా ఇప్పుడు నేను చేసేది ఇందులో వేస్తే కోడిపిల్లలు అనేవి వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. పిల్లుల నుంచి కుక్కల నుంచి అనేది కోడిపిల్లలు అనేది ఫుల్ 100% సెక్యూరిటీగా అనేది కోడిపిల్లలు అనేది కాపాడుకోవచ్చండి. అసలు మెయిన్ ఘట్టం ఏంటంటే ఇదేనండి. ఇది నేను వేసేది టాటా మెస్ అండి. ఇది అరంగులు ముప్పాతికి గడి చుట్టూతా ఆ విధంగా వెల్డింగ్ అనేది పట్టి తర్వాత ఇవి 5 ఫ్రేమ్లు అండి. 4 పక్కల 4, పైన 1, మొత్తం టోటల్గా 6 అండి కింద దాంతో. అది ఆ చివరిదేమో కిందదనమాట. నేను ఎవరికి చేసినా ఈ విధంగా అనేది అలా ఫ్రేమ్స్ టైప్లో చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువ అయింది. అందు గురించి నేను ఈ విధంగా అనేది చేస్తానండి. మళ్ళీ మీకు అడ్డు లేకుండా మీరు పక్కన కూడా మీరు పెట్టేసుకోవచ్చు. ఇది మొట్టమొదటిసారి ఇది పెట్టేది, ఇది కిందదండి. ఇది నేను ఎవరికి పంపినా కానీ ఆ సెంటర్లో దాని మీద ఇది ఎదర పక్క అనేది ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను పెట్టేది ఏంటంటే ఇది ఎదర భాగం అండి. ఇది డోర్ వచ్చిద్ది. ఆ డోర్ కింద ఏంటంటే పిల్లలు ఎక్కడానికి దిగడానికి కింద డోర్ అనేది పెట్టాను. దానికి వెనకాల పక్క కూడా లాకులు అనేది పెట్టాను. ఇప్పుడు పెట్టింది వెనకాలదండి. ఇది నేను ఈ 4 పక్కలో కూడా పైన అనేది ఎదర పక్క కనపడేలాగా పేర్లు అనేది రాస్తానండి. ఇది ఎదర పక్క పైది, వెనక పక్క పైది. ఇప్పుడు పెట్టింది ఏంటంటే ఎడమ చేతి పక్క పైదండి. తర్వాత మళ్ళీ రెండోసారి తీసుకొచ్చేది కుడి చేతి పక్క పైదండి. నేను ఎవరికి ఈ విధంగా చేసినా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా నేను ఈ విధంగా అనేది పెడతాను. ఆ వెనక పక్కదే ఎదర పక్కదే మయాన్ ఏంటంటే ఒక 2 అంగుళం పీసులు ఆ గాళ్ళు అనేది అలాగా సురుగులాగా వెళ్ళేలాగా 2 బద్ది ముక్కలు అనేది పెడతానండి. దానివల్ల ఏంటంటే అది ఇటు అటు ఇటు కూడా పడకుండా అనేది ఉంటుంది. ఇది మొత్తం 4 ఫ్రేముల్ని కరెక్ట్గా ఫిట్ అయ్యేలాగా ఒక మూత టైపులో పై ఫ్రేమ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా అనేది కోడిపిల్లల బాక్స్ అనేది రెడీ అయిందండి. అంటే కోడిపిల్లలకి ఇంత హైట్ అనేది అవసరం లేదండి. ప్రతి ఒక్కరూ ఏమంటున్నారంటే కోడి పిల్లలకి పుంజుకి కూడా పనిచేయాలంటున్నారు. అందుగురించే నేను 2.5 హైట్ అనేది పెడుతున్నానండి. ఆ కింద అడుగు మెస్స మూలన కొంచెం కోడి పిల్లలకి ఏమన్నా ఇబ్బంది అనేది ఉంటుందా అని అంటున్నారు. దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. ఆ కోడి పిల్లలు రెట్టేసినప్పుడు కింద పడిపోవడానికి బాగుంటుంది. అవి కాళ్ళు పెట్టినా కాళ్ళు అనేవి అందులో వెళ్ళవండి. అది వేసింది కూడా టాటా మెస్. ఆ టాటా మెస్ అడుగున కళాయి బద్దలు అనేవి కూడా నేను వేసానండి. అందుగురించే మనకి ఈ కోళ్ళ బాక్స్ అనేది ఎక్కువ కాస్ట్ అనేది అవుతుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి 8500 అండి. నేను మీలో ఎవరికి పంపినా కానీ ఈ విధంగా అనేది ప్యాకింగ్ అనేది చేసి అనేది పంపుతాను. ఇది ఆర్డర్ ఇచ్చిన వారు విజయవాడ అండి, చింతా శివాజీ గారండి. వారికి నిన్న తీసుకెళ్ళి విజయవాడ ఆర్టీసీకి అనేది వేసాను. నిన్న వేస్తే ఈరోజు అనేది వెళ్ళిపోద్దండి అక్కడికి. అలాగే చింతా శివాజీ గారికి చాలా చాలా thanks అండి, నా మీద నమ్మకంతో కోళ్ళ బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చినందుకు. మీలో ఎవరికైనా ఇలాంటి బాక్సులు కావాలంటే ఆ కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. దీని రేట్ వచ్చేసరికి 8500 అండి. అలాగే దీనికన్నా పెద్దవి కావాలన్నా నేను చేస్తానండి. దీని కొలతలు వచ్చేసరికి 2.5 ఏమో ఎత్తు, 2.5 లోతు, 3.5 బార్ అండి. మీకు బార్ అనేది మీకు ఎంత కావాలంటే అంత చేస్తానండి. వెడల్పు మాత్రం ఈ 2.5 వస్తాయి, ఎందుకంటే ఆ మెస్ వచ్చేసరికి ఆ విధంగా ఉంటుంది. నేను ఎవరికి పంపినా ఇది వెనక పక్క పైన అనేది ఈ విధంగా అనేది పేర్లు రాస్తానండి. ఈ పేర్లు రాయడం వలన మీకు మీరు ఫిట్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మీలో ఎవరికి చేసినా పైన అనేది ఎదర పక్క పేర్లు అనేవి ఉండేలాగా మీరు పెట్టుకుంటే మీకు అర్థమైపోద్దండి. ఇంకా నాకు అర్థం కాకపోతే ఫోన్ చేస్తే నేను చెప్తానండి. ఇది కిందదండి, ఇది కోడి పిల్లలు దిగడానికి ఇలా ర్యాంప్ టైప్లో పెట్టిన డోర్ అండి ఇది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.